మనం నిన్న కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఈ గోతానికి ఎత్తుకొని మూట కట్టేసి ఒక పక్కన పెట్టేసాం. ఈ రాత్రి అంతా ఇది మాగింది. ఇది బెల్లం మంచి స్మెల్ వస్తుంది. మరి అలానే పురుగు పాలిట కషాయంగా మారిపోయి పురుగు పాలిట విషంగా మారిపోయింది అన్నమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం నిన్న నాటుకున్నటువంటి మన మిరప తోటకు వచ్చేసాము. దీనికి ఈ గిన్నెలమ్మటే చుట్టూ కూడా, ఈ గిన్నెలకు చుట్టూ కూడా చిమ్ముకుంటా వస్తే ఈ మహిళ అనేది తినేసి చనిపోతుందన్నమాట. ఇది చిమ్మటం చూపించటానికి నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ. మరి ఈ చిమ్ముతూ వీడియో తీయటం అంటే ఒక్కడి వల్ల కాదు కాబట్టి ఫ్రెండ్స్ మీకు ఇలా చూపిస్తున్నా. అది ఈ గిన్నెలో పోసుకోవాలి. ఆ గిన్నెలోది చేను చుట్టూ చిమ్ముకోవాలన్నమాట.